నమస్తే, welcome to DTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దర్శి టౌన్ లో రోడ్డు ప్రమాదాలపై రోడ్ సేఫ్టీ వారియర్స్ తో కలిసి ప్రజలకు అవగాహన కల్పించిన దర్శి సిఐ రామారావు. పలువురు బాధితులకు, వ్యాధిగ్రస్తులకు మానవతా ఆత్మీయ సహకారం 15,000 రూపాయలు చెక్కులను అందించిన మానవతా సేవా స్వచ్ఛంద సంస్థ. అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ కనకదుర్గ అమ్మవారి పూజా కార్యక్రమాలు. ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంను ఆకస్మికంగా సందర్శించిన జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేసు. దర్శి టౌన్లో రోడ్డు ప్రమాదాలపై రోడ్డు సేఫ్టీ వారియర్స్ తో కలిసి ప్రజలకు అవగాహన కల్పించిన దర్శి సిఐ రామారావు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శిపట్నంలో శుక్రవారం దర్శి సిఐ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించారు. దర్శి టౌన్లో రోడ్డు ప్రమాదాలపై అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా దర్శి సిఐ రామారావు, దర్శి ఎస్ఐ మురళి అలాగే రోడ్డు సేఫ్టీ వారియర్స్ తో కలిసి పట్టణంలోని పొదిలి రోడ్డులో ఉన్న షాపుల వారికి, రోడ్డు మీద ప్రయాణిస్తున్న వాహనదారులకు హెల్మెట్ వాడకం గురించి అవగాహన కల్పిస్తూ షాపు వారికి కూడా షాపులకు వచ్చేటటువంటి కస్టమర్లకు అవగాహన వచ్చే విధంగా వారి షాపులలో హెల్మెట్ వాడకం గురించి స్టిక్కర్లు గానీ ఫ్లెక్సీలు గానీ ఏర్పాటు చేయమని, అలాగే వ్యాపార పరంగా ఇచ్చే ఆఫర్లలో హెల్మెట్లను కూడా పంపిణీ చేయమని తెలిపారు. అలాగే కార్యక్రమంలో హెల్మెట్ వాడుతూ బండి నడుపుతున్నటువంటి వారిని కొంతమందిని గుర్తించి వారిని అభినందిస్తూ వారికి దర్శి సిఐ రామారావు అలాగే రోడ్ సేఫ్టీ వారియర్స్ కలిసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అందరూ కూడా వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని, ఇది మంచు కాలం కాబట్టి ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశాలున్నాయని అన్నారు. వాహనదారులు జాగ్రత్తలు పాటించాలని చెప్పడం జరిగింది.
దర్శి మండలంలోని పలువురు బాధితులకు, వ్యాధిగ్రస్తులకు మానవతా ఆత్మీయ సహకారం 15,000 రూపాయలు చెక్కులను అందించిన మానవతా సేవా స్వచ్ఛంద సంస్థ. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి మండలం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పలువురు బాధితులకు, వ్యాధి దుస్తులకు 15,000 రూపాయలు విలువ చేసే చెక్కులను శుక్రవారం అందజేశారు. దర్శిపట్నం క్రిస్టియన్ పాలెంనకు చెందిన నిరుపేద అయిన స్వర్గీయ జిజ్జారపు ప్రభుదాస్ ఇటీవల మరణించారు. అతని కుటుంబ సభ్యులకు 5,000 రూపాయల చెక్కును పంపిణీ చేశారు. దర్శి మండలంకు చందలూరు గ్రామానికి చెందిన తోట నరసింహరావు 2 రోజుల క్రితం కామర్ల వ్యాధితో గుంటూరు ఆసుపత్రి నందు మృతి చెందారు. అతని కుటుంబం అతి పేదరికంలో ఉందని తెలిసి అతని కుటుంబ సభ్యులకు 5,000 రూపాయలు చెక్కును అందించేశారు. కార్యక్రమంలో సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్, కన్వీనర్ ధనిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కపురం శ్రీనివాసరెడ్డి, అధ్యక్షులు చీదెల్ల బసవయ్య, కార్యదర్శి Gorrepati Venu, directors SK Khader, Mastan, P Peddaraju, Ramakotireddy మరియు సభ్యులు సంగు కొండలు, కొల్లా గురువార్జన రావు, ఆర్ నారాయణ, ఉపాధ్యాయులు రామాంజనేయులు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ కనకదుర్గ అమ్మవారి పూజా కార్యక్రమాలు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం అద్దంకి రోడ్డు ఎన్ఎస్పీ కాలనీ వద్ద వెలిసిన శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో శుక్రవారం అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో దర్శిపట్నంకు చెందిన కల్లూరి సుబ్బు, ధర్మపత్ని నాగశిరీష కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఆలయ అర్చకులు శ్రీ బాలకృష్ణ ఆచారి పూజా కార్యక్రమం జరిపి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. అనంతరం కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి వచ్చిన భక్తులకు అన్నదాతలు కల్లూరి సుబ్బు, ధర్మపత్ని నాగశిరీష కుటుంబ సభ్యులు అన్న వితరణ చేశారు. దర్శిలోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంను ఆకస్మికంగా సందర్శించిన జిల్లా రెవెన్యూ అధికారి చిన్నోబులేసు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంను జిల్లా రెవెన్యూ అధికారి గురువారం సాయంత్రం చిన్నోబులేసు ఆకస్మికంగా సందర్శించి విద్యార్థులకు కల్పిస్తున్న వసతుల గురించి ఆరా తీశారు. ఈ సందర్భంగా వంటగదిని, తాగునీటి వసతులను, మరుగుదొడ్లను పరిశీలించారు. వసతి గృహంలో ఉన్న విద్యార్థులతో మాట్లాడి మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా లేదా అని విద్యార్థులతో అడిగారు. ప్రతి నెల వైద్యులు వస్తున్నారా లేదా, వారి ఆరోగ్య పరిస్థితులు, కల్పిస్తున్న వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ లక్ష్మీనాయక్, దర్శి నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ జాన్సన్, దర్శి మండల రెవెన్యూ అధికారి M Shravan Kumar, municipal commissioner Maheswararao, ASWO K Adilakshmi, hostel incharge warden M Aruna సిబ్బంది పాల్గొన్నారు.
దొనకొండ మండలంలో కేంద్రంగా కొవ్వొత్తుల ర్యాలీ మరియు మానవహారం ఈ కార్యక్రమంకి కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపి కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర అసంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల చైర్మన్, దర్శి నియోజకవర్గం సమన్వయకర్త కైపు వెంకటకృష్ణారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ దొనకొండ, కురిచేడు మండలాల విషయంలో చాలా అన్యాయం చేసింది కూటమి ప్రభుత్వం, మరలా ప్రభుత్వం ఆలోచించుకోవాలని తెలిపారు. దొనకొండ, కురిచేడు మండలాలను మార్కాపురం జిల్లాలో కలిపే వరకు ఉద్యమాలు చేస్తాము. అలాగే మండలంలోని ఇతర పార్టీ వాళ్ళు ఆ పార్టీలకి రాజీనామా చేయాలి లేదా మీ నాయకులను మద్దతు కోరాలని తెలిపారు. కార్యక్రమంలో అన్ని పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కైపు కృష్ణారెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకులు Guntu Polaiah, railway pensioners association secretary Jayaraju, electrical Gafoor, Waheed Nune Sudheer, Uppalapati Kishore, Johnson, Pothakamuru Rasula, Sanaullah పాప, ముజాహిద్ మరి దొనకొండ ప్రజలు పాల్గొన్నారు.
అంటే పక్కనున్న నాకే పెద్ద ఇంపాక్ట్ ఏం కలగట్లేదు. అంటే మన మండలంలో సుమారు 40,000 ఓట్లు ఉంటే కనీసం ఇక్కడ ఎంతమంది వచ్చారు? ఒక 50 మంది వచ్చున్నారేమో. ప్రజలారా, ఇది నీ సమస్య కాదు, నా సమస్య కాదు, మన అందరి సమస్య, మన పిల్లల సమస్య. ఆల్రెడీ ఈ మండలం చాలా వరకు వెనకబడింది. ఇన్ని ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నా కానీ ఒక్క ప్రభుత్వం కానీ, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చినటువంటి జగన్ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వ భూములు పట్టించుకోకుండా ఎక్కడో వేల ఎకరాలు వేల కోట్లు ఖర్చు పెట్టి వైజాగ్ని ప్రమోట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నా, ఏం మనం ఓట్లు వేయట్లేదా? మన ఓటు అధికారం లేదా? మనం అడిగే అధికారం లేదా? ప్రజలారా, మీకు చైతన్యం కలగాలి. మన ప్రాంతాన్ని మనం కాపాడకపోతే ఎక్కడి నుండో వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ఈ సందర్భంగా ఇంకో మాటగా చెప్పాలి, మన ఇంటిలో కష్టం వస్తే ఆ ఇంట్లో మనిషికే తెలిసిద్ది, ఆ ఇంట్లో ఉన్న పెద్ద మనిషికే తెలిసిద్ది. అలాంటిది పక్క నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారికి మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలు కానీ, అలాగే ఈ మండలం సమస్యలు కానీ ఆయనకేం తెలుస్తాయి? పక్క జిల్లా నుంచి వచ్చిన ఇన్ఛార్జికి ఆయనకి ఆమెకేం తెలుస్తాయి ఇక్కడున్న సమస్యలు? ఎందుకంటే వాళ్ళు మన ఇంట్లో మనుషులు కాదు కదా. మన ఇంట్లో మనుషులైతే వాళ్ళకి ఆ బాధలు అనేది తెలుస్తాయి. ఇప్పుడైనా మించిపోలేదు, టైం ఉంది. ఉద్యమాలు చేద్దాం, కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేద్దాం. అలా అయితే చంద్రబాబు నాయుడు గారి ఇంటికెళ్ళి నిరాహార దీక్షకైనా కూర్చుందాం. ఇది మనతోనే సాధ్యం కాదు. మండలం మండలం కలిసి రావాలా, మండలంలో ఉన్న ప్రజలందరూ కలిసి రావాలా. ఒక్క 2 రోజులు పనులు ఆపుకోవడం వల్ల నష్టమే లేదు. మనమేం ఆకలికి అన్నం కానీ లేకుండా ఇబ్బంది పడే రోజులేం కాదు. నా మాటేనండి, అందరం కలిసి కట్టుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాం, కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేద్దాం. అలాగే ముఖ్యమంత్రి ఆఫీస్ కానీ ముట్టడి చేసి మనకు కావాల్సిన, మనం సాధించుకోవాల్సిన ఏ అయితే ఉందో ఈ మండలాన్ని మార్కాపురంలో కలిసేదానికి మనం సాధించుకుందాం. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం కలగాలి. మనం చాలా నష్టపోయి ఉన్నాం. 2000 కోట్లు ఖర్చు పెట్టుకుంటే ఎలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుంది. మన నియోజకవర్గం, మన మండలం ఇక్కడ ఏదైతే 40,000 ఎకరాలు భూములు ఉన్నాయో సస్యశ్యామలు అవుతాయి. అట్లాగే శ్రీకృష్ణ కమిటీ చెప్పినట్టు ఇక్కడ మంచి రాజధాని నిర్మించవచ్చు, మంచి బిల్డింగ్లు కట్టుకోవచ్చు.
బులెటిన్లో short break. Welcome back. Shri Shirdi Saibaba వృద్ధాశ్రమ వృద్ధులకు అన్నదానం. వివరాలకు వెళితే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం కురిచేడు రోడ్డు శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలోని అనాథ వృద్ధులకు శుక్రవారం దర్శిపట్నం బొదిలి రోడ్డు కరెంట్ ఆఫీస్ వెనుక బజారుకు చెందిన కల్లూరి ఆదిలక్ష్మి 4వ వర్ధంతి సందర్భంగా దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు కల్లూరు కోటేశ్వరరావు అన్నదానం, పండ్లు, మిఠాయిలు పంచిపెట్టారు. కార్యక్రమంలో నిర్వహించిన వారు కల్లూరి వెంకటేశ్వర్లు కుమారుడు కోడలు నాగేశ్వరరావు అనుష, చిన్న కుమారుడు కల్లూరి నరేష్, మనవళ్ళు, మనవరాలు, వారి చెల్లెళ్ళు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. దొనకొండ మండలంలో సర్వసభ సమావేశం ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు ఆయా శాఖల అధికారులు అందరి సమక్షంలో ప్రజల సమస్యపై ఎంపీపీ బోరగొర్ల ఉషా మురళి మరియు మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్, జడ్పీటీసీ సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో సర్వసభ్య సమావేశం సజావుగా కొనసాగింది. ఈ సందర్భంగా పలువురు అధికారులు ఆయా శాఖల నుండి వారి వారి అంశములను వివరించారు. తదనంతరం పలువురు ప్రజాప్రతినిధులు గ్రామంలో జరిగే పలు లోపాలను వివరించారు. మరి ముఖ్యంగా పలువురు అర్జీలు అందిస్తూ దొనకొండ, కురిచేడు మండలాలను మార్కాపురం జిల్లాలో కలపాలంటూ మండల అభివృద్ధి అధికారి మరియు ఎంపీపీ వారికి వినతి పత్రాన్ని దొనకొండ మండల ప్రజలు అబ్దుల్ గఫార్ ఎక్స్ ఆర్మీ మరియు హనీష్ పాషా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్, ఎంపీపీ బోరిగొర్ల ఉషారాణి మురళి, ఈఓఆర్డీ ఎంపీటీసీలు, జడ్పీటీసీ, పంచాయతీ కార్యదర్శులు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దొనకొండ మండల కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి మండల అధికారులందరూ కూడా వచ్చేసారు. మరియు మండల ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి వారి యొక్క పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి అధికారులందరూ కూడా గౌరవంగా వారి యొక్క సమస్యకి పరిష్కారాన్ని చాలా చక్కగా వివరించడం జరిగింది. మరియు అదేవిధంగా మరి ఈ మధ్య వార్తల్లో దొనకొండని మార్కాపురం జిల్లాలో చేస్తామని చెప్పేసి న్యూస్ వచ్చింది. కానీ తీరా చూస్తే మళ్ళీ ఒక 10-15 రోజుల నుంచి దొనకొండని మార్కాపురంలో ఉంచట్లేదు, ఒంగోలులోనే ఉంచుతున్నాం అని చెప్పేసి మళ్ళీ కూడా మాట్లాడుతున్నారు. సో మా దొనకొండ మండలాన్ని మాకు దగ్గరగా ఉన్నటువంటి మార్కాపురం జిల్లాలోనే మండలాన్ని ఉంచాల్సిందిగా నేను గౌరవంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, కూటమి ప్రభుత్వానికి యొక్క సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము మన దొనకొండ మండలము సర్వసభ్య సమావేశము గౌరవ మన ఎంపీపీ గారి అధ్యక్షన జరుపుకోవడం జరిగిందండి. చాలా మంచి వాతావరణంలో అన్ని సబ్జెక్టులు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు హాజరయ్యారు. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క ప్రగతి నివేదికను సభ ముందు ఉంచడం జరిగింది. సభా సభ్యులందరూ కూడాను చాలా సంతోషం వ్యక్తం చేశారండి. చక్కటి వాతావరణంలో గౌరవ ఎంపీపీ గారి యొక్క అధ్యక్షతలో ఈ సమావేశం చాలా చక్కగా జరిగిందండి. ఈ సమావేశంలో ముఖ్యంగా సభ్యులందరూ అధ్యక్షుల వారి యొక్క తీర్మానంతో అందరూ ముక్తకంఠంగా దొనకొండ మండలాన్ని ఒంగోలు ప్రకాశం జిల్లాలో కాకుండా మార్కాపురం జిల్లాలో ఉంచాలని చెప్పేసి తీర్మానం చేసి సభాముఖంగా తీర్మానం చేసి చేయడం జరిగిందండి. ఆ తీర్మానాన్ని మేము గౌరవ కలెక్టర్ గారికి మేము తదనంతరం సబ్మిట్ చేయడం జరుగుతుందండి. Thank you.
జలసురక్ష మాసం కార్యక్రమంలో భాగంగా తానం చింతల గ్రామ పంచాయతీలోని వాటర్ ట్యాంక్ నీటిని పర్యవేక్షించిన జిల్లా పంచాయతీ అధికారి. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి మండలం తానం చింతల గ్రామం ఎస్డబ్ల్యూపీసీ షెడ్ను శుక్రవారం జిల్లా పంచాయతీ అధికారి ఎం వెంకటేశ్వరరావు పరిశీలించారు. స్కూల్లోని మధ్యాహ్న భోజనం విద్యార్థులకు సక్రమంగా పెడుతున్నారా లేదా అని వెంకటేశ్వరరావు విద్యార్థులను, ఉపాధ్యాయులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో దర్శి మండల అభివృద్ధి అధికారిని కల్పన, డిప్యూటీ మండల అధికారి ఆవుల సుధాకర్ రావు మరియు పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
కంది పంటలను పరిశీలించిన విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దర్శి కురిచేడు మండలమూరు మండలాల్లోని గ్రామాలలో వేసిన కంది పంటలను శుక్రవారం ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం గుంటూరు ఆపరాల ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ మోహన్ రెడ్డి మరియు శాస్త్రవేత్తల బృందం డాక్టర్ సాంబశివరావు, ప్రధాన కీటక శాస్త్రవేత్త శివారెడ్డి, ప్రధాన బ్రీడర్ శాస్త్రవేత్త ప్రకాశం జిల్లాలోని ముండ్లమూరు మండలం పసుపల్గల్లు గ్రామం, తిమ్మాయపాలెం గ్రామం, దర్శి మండలంలోని చలువేంద్రం గ్రామం, కురిచేడు మండలంలోని బోధనంపాడు, అబ్బాయిపాలెం గ్రామాలలో పర్యటించారు. జిల్లా వ్యాప్తంగా కంది పంట సాగు ఖరీఫ్ క్రింద సాధారణ విస్తీర్ణం 68,287 హెక్టార్లు ఉండగా ఇప్పటి వరకు 53,517 హెక్టార్లలో సాగు చేస్తున్నట్లు కృషి విజ్ఞాన కేంద్రం కార్యక్రమ సమన్వయకర్త డాక్టర్ జి రమేష్ శాస్త్రవేత్తల బృందానికి వివరించారు. కార్యక్రమంలో కేవీకే కార్యక్రమ సమన్వయకర్త doctor G Ramesh, doctor T Venkateswara Reddy, శాస్త్రవేత్తలు మరియు రైతులు పాల్గొన్నారు. చందలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పల్స్ పోలియో శిక్షణ కార్యక్రమం. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా దర్శి మండలం చందలూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పల్స్ పోలియో శిక్షణ కార్యక్రమంలో శుక్రవారం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో medical officer doctor B Blessy, doctor Surekha ఆధ్వర్యంలో జరిగింది. ఆరోగ్య కేంద్రంలో ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, సిహెచ్ఓ రూట్ ఆఫీసర్లకు పల్స్ పోలియో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ బ్లెస్సీ మాట్లాడుతూ నిండు జీవితానికి రెండు చుక్కలు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చందలూరులోని 0 నుంచి 5 సంవత్సరంల వయసు గల పిల్లలు 5315 మంది ఉన్నారని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చందలూరులోని 37 బూత్ కేంద్రాలలో ఉన్నారని, ఒక్కొక్క బూత్ కేంద్రంకు నలుగురు సిబ్బంది ఉంటారని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చందలూరులోని నలుగురు రూట్ అధికారులను మరియు మొబైల్ వాహనమును ఏర్పాట్లు చేయడం జరిగిందని, అంతేకాకుండా పిల్లలు అందరికీ పల్స్ పోలియో వ్యాక్సిన్ అందేలా ఏర్పాట్లు చేయడం జరిగిందని వివరించారు. కార్యక్రమంలో డాక్టర్ సురేఖ, హెచ్ఈఓ శ్రీనివాసరావు, ఏఎన్ఎం ఆశాలు, ఆరోగ్య సిబ్బంది ఉన్నారు. దృష్టి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.